దేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా ఇంటింటికి ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు పంపిణీ చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా ప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, వైద్య సచివాలయ సిబ్బందికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచితంగా వైద్యం ఎలా పొందాలో అనే విషయంపై అవగాహన కల్పించారు. సీఎం వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా జనరల్ సెక్రటరీ నంగా పద్మజారెడ్డి, మొగరాల డివిజన్ అధ్యక్షుడు Mogarala Hariprasad Reddy, M P P Lokanatham, M P D O Prabhakar, E E P R D Malathi, మాజీ వైస్ ఎంపీపీ తలారి బాలశంకర్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి పేదవాడు అప్పుల పాలు కాకుండా ఎలాంటి వ్యాధులకైనా చికిత్స పొందడానికి దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య ఖర్చులు పొందవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంపై నియోజకవర్గంలోని మండలాలలో, గ్రామాలలో ప్రజలకు అవగాహన కల్పించి వారికి నూతన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను పంపిణీ చేయాలని తెలిపారు. ఉచిత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశం పెట్టినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అక్కడ వాలంటీర్స్, హెల్త్ స్టాఫ్, అంగన్వాడీ వర్కర్స్, మిగతా ప్రజలు కూడా, ప్రజాప్రతినిధులు, అక్కడ ప్రజలు కూడా ఇన్వైట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, ఆర్డిఓ ఆఫీస్లో కానీ నియరెస్ట్ ప్లేస్లో ఏపీ స్వాన్ నెట్వర్క్లో అందరూ కనెక్ట్ అయ్యి ఆ, ఉన్నారు సార్. సో ఈ సందర్భంగా
అత్యున్నత స్థాయిలో నాణ్యమైన వైద్యం ఉచితంగా అందాలనే ఒక తలంపుతో మరి నిరంతరం కూడా వినూత్న సంస్కరణలు, మరి వినూత్న మార్పులతో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరో రెండు రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లిఖించబోతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పటికీ కూడా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ రాజకీయ నాయకులు కూడా చేయలేనటువంటి సాహసోపేత నిర్ణయాన్ని మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకొని, మరి ఆనాడు వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ అనే పథకానికి ప్రాణం పోస్తే, మరి నాడు మన గౌరవ ముఖ్యమంత్రి, నేడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మరింతగా కూడా విస్తరించి మరి వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి.
అక్కడ పనిచేస్తా ఉన్న సిబ్బంది, సచివాలయం సిబ్బంది, వాలంటీర్స్ ఈ కార్యక్రమంతో మమేకం కావాలి అని తలంపుతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అసలు ఈరోజు ఈ కార్యక్రమం దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక ఘటనగా నిలబడిపోతుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను అని అంటే, దేశంలో బహుశా ఎక్కడా కూడా జరగని విధంగా, గతంలో ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువ చేస్తూ వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీని ఎప్పుడు కూడా ఎవరు కూడా చూడనంతగా మార్పులు తీసుకొస్తూ మరో ముందడుగు వేస్తా ఉన్నాం. ఈరోజు ఆ ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఇలాంటి ప్రతి డౌట్ను కూడా ఎవరి మనసులో కూడా ఇటువంటి డౌట్స్ అన్ని కూడా లేకుండా క్లియర్ చేస్తూ వారి
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.